आपणे सरीको महाराज आपण। पण संत नव्हती जगा माणसाच्या सारिखे. ओळ म्हणू नये गंगा, पाषाण म्हणू नये लिंगा.
Sangareddy జిల్లా నారాయణఖేడ్ సందు తాండాలోని సుప్రసిద్ధ దక్షిణ కాళీ సేవాగఢ్ ఆలయంలో హోలీ జాతర మహోత్సవం వైభవంగా జరిగింది. ఆలయంలో 250 టన్నుల యంత్ర తంత్ర త్రిశూలాన్ని ఏర్పాటు చేసి దానికి జగదీశ్వరానంద్ మహారాజ్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహోత్సవంలో ఆలయ ఆవరణలో 121 మంది జంటలు హోమ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం భక్తులను ఆకర్షించి ఆధ్యాత్మిక శక్తి, భక్తి భావనలు హోలీ జాతర మహోత్సవం సాంప్రదాయక వైభవంతో కూడిన ఒక గొప్ప సందర్భంగా నిలిచింది.
ओम ह्रीं बगलामुखीं सर्वदुष्टानां वाचमुखं पादं सप्तभया जिह्वं किलाय बुद्धि विनाश। ओम ह्रीं स्वाहा। ओम अखंड तेजस्य महादेवी बगलामुखी महादुर्गे महाजगदम्बे सर्वः महाशक्ति। ओम ह्रीं बगलामुखीं सर्वदुष्टानां वाचमुखानं सप्तभया जिह्वं किलाय बुद्धि विनाश। ओम ह्रीं स्वाहा। महावरुण शक्ति महादेवी नमो नमस्ते बगलामुखी जगदम्बे महाकाली। ओम ह्रीं बगलामुखीं सर्वदुष्टानां वाचमुखं पादं सप्तभया जिह्वं किलाय बुद्धि विनाशाय ओम ह्रीं स्वाहा। देवी बगलामुखी महादुर्गे महाजगदम्बे सर्वः महाशक्ति। ओम ह्रीं बगलामुखीं सर्वदुष्टानां वाचमुखानं सप्तभया जिह्वं किलाय बुद्धि विनाश। ओम ह्रीं स्वाहा। महावरुण शक्ति महादेवी नमो नमस्ते बगलामुखी जगदम्बे महाकाली। ओम ह्रीं बगलामुखीं सर्वदुष्टानां वाचमुखं पादं सप्तभया जिह्वं किलाय बुद्धि विनाशाय ओम ह्रीं स्वाहा।
आपण मरे बाद घरे बाहेर लोक कतरा दन बाटी कोनी खावो? बाटी कतरा?
Hello, hello, hello.
जगदम्बे माता की, दश महाविद्या देवी। ओम
भवानी माता की जय। भवानी माता की जय। दस महाशक्ति की जय। सेवालाल महाराज की जय। शांति जो धोक देताणी आपणे आपणे सामान ले जाणो, जो आपणी भेने छे तो वो जाता पूजा करी करता, वो त्रिशूल का पुरुष मंडळी वो पर जाय छे, जो आपण माणस लोग वो त्रिशूल पर जाय छे, जो बेटे होमे तो आपणी भेने जान।
रिक्षावाळो हुशार मार। बोला, हा, हा, हा। बैठो। 500 रुपया लियो भाड़ो, 500 रुपया। वो केला, 600 ला, 600। बैठ गए रिक्शा में। रिक्षावाळो अंधारे में लेगो। रिंग, जाके पर, रिंग, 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 5 मिनिट चला। बोला, आओ तुम्हारो तांडो, उतरो। 600 रुपया ले लो, बता दिनो ने ना। ये भड़कतो क्यों रिक्शा वाला गच्ची पकड़ो। ए? बोला, काय हो? अतरा जोरती रिक्षा कशेन चलावे रे? पडे ना आवो तो लागती थी। अभी करा चलाए, करा। दारू पीवाळे काई कळे नी। अकल गुंग हो जाती है। पदर का पल्लू खर्चा होके मुंह में दारू पीवाळे हुशार। एक गाड़ी लागी कोनी। जिंदे बाप को रोटी न देवे, मरे बाद पछताइयो। मुठ भर चावल हाथ में लेके कौवा बाप बनाइयो।
నా పేరు నెహ్రూ నాయక్. నేను ఇక్కడ లోకల్ తుర్కపల్లి తండా. అయితే ఇక్కడ సేవాగఢ్ కాళికామాత మందిర్ శివారు సందు తండాలో ప్రతి సంవత్సరం హోలీ పండుగ రోజు అనేక సంస్కృతి, గిరిజన సంస్కృతి కార్యక్రమాలతోటి అనేక సంవత్సరాల నుంచి ఈడ పండుగ వాతావరణం చాలా శుభ్రంగా జరుగుతుంది. అయితే ఈసారి ప్రత్యేకంగా 250 టన్నుల యంత్ర తంత్ర త్రిశూలం అనే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరిగింది.
1111 మంది కన్యలతోటి, అమ్మాయిలతోటి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇక్కడ మన దక్షిణ, ఇక్కడ తెలంగాణలో ఏదైతే కాళికా మందిర్ ఇక్కడ స్థాపించిర్రో, శక్తిపీఠం లెక్క ఇక్కడ వెదజల్లుతుంది. అనేక ప్రాంతాల నుంచి, కర్ణాటక, మహారాష్ట్ర, ఇక్కడ మన నారాయణఖేడ్ కాన్స్టిట్యుయెన్సీ, సంగారెడ్డి నుంచి, వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. అయితే జగదీష్ మహారాజ్ గారి కృషి వల్ల ఏంటంటే మా గిరిజనుల సాంప్రదాయం, వస్త్ర సాంప్రదాయం, హోలీ సాంప్రదాయం ఇవన్నీ కొన్ని నశించిపోబట్టుండే. అయితే ఈ జగదీష్ మహారాజ్ వచ్చిన నుంచి అవన్నీ మళ్ళా రివర్స్ వచ్చి మా ఏష, మా భాష, మా బట్టలు అవన్నీ ఇక్కడ ఇదయ్యి మా గిరిజనుల్లో మంచి చైతన్యం వస్తుంది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని అందరు కలిసి విజయవంతం చేసినందుకు జగదీష్ మహారాజ్కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. ఏదైతే ఈరోజు హోలీ పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా నారాయణఖేడ్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు హోలీ పండుగ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా ఓం దక్షిణ కాళీగఢ్, సేవాలాల్ గఢ్, ఎక్కడైతే శివార్ సందు తాండా కొండాపూర్ ఉందో, ఇక్కడ శ్రీ జగదీశ్వర్ మహారాజ్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం హోలీ పండుగ సందర్భంగా మా ఎస్టీ లంబాడీ సోదరులో ఒక చైతన్యం తీసుకొచ్చి పూర్వకాలం మా సేవాలాల్ మహారాజ్ చెప్పినటువంటి ఏదైతే మాటలు ఉన్నాయో ఆ మాటలకు ఆయన కట్టుబడి అనేక రకాల తాండలో మద్యపానాన్ని కానీ లేదంటే చెడు అలవాట్లకు దూరంగా ఉండి సేవాలాల్ మహారాజ్ చెప్పినటువంటి మార్గాలు ఈ తాండాలో చెప్పాలని చెప్పేసి మహారాజ్ గారి యొక్క ఆలోచన విధానం. అదేవిధంగా ప్రతి సంవత్సరంతో పాటు ఈ సంవత్సరం ఒక భిన్నంగా మహారాజ్ గారు ఆలోచించి 250 టన్నుల సంబంధించినటువంటి త్రిశూలం ఈరోజు ఈ గుడి దగ్గర పాన ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. ఈ నారాయణఖేడ్ ప్రజలకు చాలా శక్తిగా ఈరోజు మీరు అందరు కూడా ఇక్కడ దర్శించుకోవడం వల్ల మీకు అందరికీ కూడా శక్తి వస్తది. మీరు అందరూ కూడా మంచి మార్గంలో వెళ్తారు. కాబట్టి మహారాజ్ గారు చాలా కృషి చేసి ఈ కార్యక్రమాన్ని ప్రతిష్టను ఏదైతే విగ్రహ ప్రతిష్టగా మన త్రిశూల ప్రతిష్ఠ ఉందో అది చేయడం జరిగింది. దీనివల్ల మన నారాయణఖేడ్ ప్రజలు చాలా అందరూ కూడా పంటలు పండి అందరూ కూడా సుఖశాంతులతో ఉండి అందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఒక ఆలోచన. కాబట్టి జగదీశ్వర్ మహారాజ్ గారి ఆలోచనకు మేము అందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం, ఆయన కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. మాలాంటి వాళ్ళకు కూడా ఈరోజు దర్శనం చేసుకోవడం భాగ్యం కలుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ హోలీ పండుగ సందర్భంగా మనం రంగులు పూసుకొని లేదంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు గుండ్లు కొట్టుకోవడము లేదంటే ఏరే కాకుండా ఇట్లా మంచి భక్తి మార్గంలో మంచి మార్గంలో మనం అందరం కూడా వెళ్ళాలని చెప్పేసి మేమందరం కూడా కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా మీడియా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ చూసే ప్రేక్షకులు అందరూ కూడా, మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వచ్చి దర్శనం చేసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం, కోరుతా ఉన్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.